నమస్కారం. మన రాజమండ్రికి సంబంధించిన ఒక కవికి ఆంధ్ర యూనివర్సిటీ వారు కళాప్రపూర్ణ బిరుదును ప్రదానం చేశారు. ఆయన భరతఖండంబు చక్కని పాడియావు అని ఒక పద్యాన్ని రాశారు. ఆయన కవి, అనేక నాటికలు రాశారు. తర్వాత ఏంటంటే రచ నవలలు రచించారు. గయోపాఖ్యానం ఆయన మంచి పేరుని తీసుకొచ్చింది. ఆ గయోపాఖ్యాన నాటకంలో అర్జునుడిగా టంగుటూరి ప్రకాశం పంతులు గారు కూడా వేశారు. మరి ఆయన కవి, పాత్రికేయులు, ప్రెస్ కూడా పెట్టి ఆయన యొక్క పత్రిక నడిపేవారు. మరి ఆయన ఎవరో, మరి ఆ కళాప్రపూర్ణ బిరుదును పొందిన మన రాజమండ్రి వాసి ఎవరో తెలుసుకుందాం. వారే చిలకమర్తి లక్ష్మీ నరసింహం గారు. చిలకమర్తి లక్ష్మీ నరసింహం గారు ఆయన ఖండవల్లిలో, అంటే వెస్ట్ గోదావరి ఖండవల్లిలో జన్మించారు. ఆయన ఏంటంటే చిన్న కథల రచయిత. ఆయన చదువు తర్వాత ఏంటంటే ఆయన నరసాపురం స్కూల్లో చదువుకున్నారు. చదువుకున్న తర్వాత ఏంటంటే మనకి రాజమండ్రిలోనే ప్రభుత్వ ఆర్ట్స్ కాలేజీలో, అలాగే తర్వాత స్కూల్స్లో, గవర్నమెంట్ స్కూల్స్లో, ఎలిమెంటరీ స్కూల్స్లో తెలుగు ఉపాధ్యాయుడిగా పనిచేసినటువంటి ఆయన కందుకూరి వీరేశలింగం పంతులు గారితో సాన్నిహిత్యంతో అనేక సాంఘిక సంస్కరణలో కూడా ఆయన పాలు పంచుకోవడం జరిగింది. ఆయన పత్రికలు నడపడం అనేది అది ఇంకేంటే ఆయన ఒక పత్రిక నడిపారు కూడా. ఆయన ఈ పత్రిక నడపడం తర్వాత ఏంటంటే ఆయనకి ఎంచేత చెప్తానంటే ఆయనకి అనువాదాలు కూడా దాదాపు తొమ్మిది వరకు చేశారు. పదమూడు వరకు ఇతర రచనలు చేశారు. ఆయన చేసిన సాహితీ కృషిలో కీచక వధ ఒకటి, ద్రౌపది పరిణయం ఒకటి, గయోపాఖ్యానం ఒకటి, శ్రీరామ జననం, సీతా కళ్యాణం, పారిజాతాపహరణం అనేవి నాటికలు రాశారు. ఇవే కాకుండా మనం ఇందాక అనుకున్నాం రామచంద్ర విజయం, హేమలత, అహల్యాబాయి, సుధాకర చంద్ర ఇటువంటివి మాత్రం నాటికలు రాశారు ఆయనకి. ఆయన వీటికి ఇటువంటి నవలలు రాశారు. నవలలు అంటే నవల రచయిత, నాటికల రచయిత, తర్వాత ఏంటంటే సంఘ సంస్కర్త. ఆయనకి ఏంటంటే మనకి ఈ ముఖ్యంగా ఏంటంటే అష్టావధానాలు కూడా చేసేవారు వాటిలో. మరి ఆయన బ్రహ్మ సమాజం, హితకారిణి సమాజంతో కూడా మంచి అనుబంధం ఉండేది. మరి ఆయన మద్రాసు గవర్నర్గా అప్పుడున్నప్పుడు లార్డు పెంట్లాండ్ ఆయన ప్రశంసలు కూడా ఇవ్వటం అనేది జరిగిందన్నమాట. అంటే ఆయన వార ఒక వారపత్రిక కూడా నడిపారు. ఏంటి అంటే దేశమాత అనే వారపత్రిక నడిపారు. అంటే బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా అందులో వ్యాసాలు కూడా రాసేయడం జరిగింది. తర్వాత ఇంకో విషయం చెప్పమంటారా, ఆయన భారత స్వాతంత్ర సమరంలో పాల్గొనడానికి వివిధ సభల్లో కూడా ఆయన పాల్గొనడం జరిగింది. తర్వాత ఏంటంటే ఆయన ఒక పద్యం రాశారు. ఆ పద్యం చాలా మంచి పేరు తీసుకొచ్చింది ఆయనకి మాట. ఏంటి అంటే, భరతఖండంబు చక్కని పాడి ఆవు హిందువులు లేగదూడలై ఏడ్చుచుండ, తెల్లవారున గడుసరి గొల్లవారు పితుకుచున్నారు మూతులు బిగిగట్టి అని. మన నిజంగా అద్భుతమైనటువంటి అది ఈ యొక్క ఈ పద్యం స్వాతంత్ర పోరాటంలో ఎంతోమందిని మంచి చైతన్యం తీసుకొచ్చింది అన్నమాట. అంటే భారతదేశాన్ని ఏ విధంగా అయితే వాళ్ళు ఆ యొక్క మన సంపదను దోచుకుంటున్నారు బ్రిటిష్ వారు అనే ఒక మాట, ఒక ఒక ఆ యొక్క అభిప్రాయాన్ని పద్య రూపంలో ఆయన చెప్పడం అనేది జరిగిందన్నమాట. తర్వాత ఏంటంటే ఇంకో విషయం చెప్తాను మీరు. ఆయనకి మంచి హాస్యం రచన కూడా చేశారు. ఏంటంటే గణపతి అని ఒక హాస్య రచన కూడా చేశారు. ఈ హాస్య రచనలో ఏంటంటే ఆయన కవితలు, కవులు ఏ సన్మానాలు పొందేవారు, పూర్వం ఎన్నో బహుమతులు పొందేవారు. కానీ ప్రస్తుతం పరిస్థితి అనేది ఈ ఒక పకోడీ ప్యాకెట్ ఇస్తే సరిపోతుందనే భావనతో వాళ్ళు ఆయన పకోడీ మీద కూడా ఒక రచన చేయడం జరిగింది. ఒక పద్యం చెప్పారు, అది కూడా చూద్దాం. ఏంటి అంటే, ఆ కమ్మదనము నా రుచి, ఆ కరకర ఆ ఘుమఘుమ మా పొంకముల రాకలు పోకలు వడుపులు నీకేదగునెందులేవు నిజము పకోడీ అని పకోడీ మీద రాశారు ఆయన. ఎంచేయంటే అది నిజంగా ఒక హాస్యంగా, ఒక నిజంగా ఆ సమయస్ఫురణతో ఆ సమయస్ఫూర్తితో మరి ఆయనకి ఏకసంతాగ్రాహిగా ఉండేవారు. పాపం చిన్నతనంలో ముప్పై రెండో సంవత్సరంలోనే ఆయనకి ఏంటంటే రేచీకటి వ్యాధి వల్ల సరిగ్గా కనిపించకపోయినా సరే ఆయన నిజంగా పరిచయం రచనలు చేయడం అనేది చాలా కష్టం. అంటే మున్సిపల్ హై స్కూల్లోనూ విద్యాబోధన చేసేవారు. తర్వాత ఏంటంటే ఆయనకి ఏంటంటే తర్వాత ఆయన ఒక స్కూల్ పెట్టారు ప్రత్యేకంగా, దళితులకి ఒక స్కూల్ పెట్టి ఆ స్కూల్ నడిపి, హైర్ ఎలిమెంటరీ స్కూల్ అనేవారు అప్పట్లో, నడిపి ఆయన ఆ తర్వాత ఏంటంటే ఆ స్కూల్ని వీరేశలింగం స్కూల్గా మారటం అనేది జరిగింది అన్నమాట. తర్వాత ఏంటంటే అది ఈయన ఈయన స్వీయ చరిత్ర కూడా రాసుకున్నారు, ఈయన యొక్క ఆత్మకథన. అంటే తర్వాత ఏంటంటే ఈయన సరస్వతి అనే పత్రిక సంపాదకులుగా కూడా ఉండేవారు ఆయన. తర్వాత ఏంటంటే ఆయన ముఖ్యంగా విదేశీ వస్తువుల బహిష్కరణ కానివ్వండి, భారత స్వాతంత్ర పోరాటంలో ఖాదీ ఉద్యమం గురించి కూడా ఆయన చెప్పడం అనేది జరిగింది. తర్వాత ఏంటంటే ఆయన యొక్క కోటు వేసుకుని, టర్బన్ పెట్టుకుని, మన చక్కగా ఆయన యొక్క వేషం ఆవేశంగా ఆ విధంగా ఉండి తెలుగు భాష మీద మంచి పట్టుండి సాహితీ సేవలో ఆయన యొక్క సమాజాన్ని జాగృతం చేసే రచనలు చేస్తూ సమాజ సంస్కరణకి ఆయన వాదిగా, అలాగే ఏంటంటే ఆయనకి ఎందుకు చెప్ప ఎందుకు చెప్తున్నానంటే ఇది కందుకూరి వీరేశలింగం పంతులు గారు అనగానే ఆయన యొక్క మనసు అటు లాగింది, అంటే సాంఘిక సమాజ సంస్కరణ కోసం. అందుకోసం దళితుల కోసం ప్రత్యేకంగా పాఠశాల పెట్టడం అనేది కూడా జరిగింది. ఆయన నిజంగా ఆయన యొక్క రచనలు అనేవి ఇప్పటికీ ప్రతి సాహితీ సంస్థ కవిత కళాగో కళాగౌతమి కానివ్వండి, కవితా గోష్ఠుల్లో కానివ్వండి, మరి అది అందరూ కూడా ఒకసారి స్మరించుకోవాలి. ఎందుకంటే ఆయన ఈరోజు అంటే ఈరోజు ఏంటంటే జూన్ పదిహేడు సంస్మరణ దినం. ఆయన పంతొమ్మిది వందల నలభై ఆరో సంవత్సరంలో జూన్ పదిహేడో తారీఖుని కాలం చేశారు. మరి ఒక్కసారి నాకు ఒక రాజమండ్రి వాసిగా మరి ఇంకొక విషయం ఏంటంటే ఆయనకి పంతొమ్మిది వందల నలభై మూడో సంవత్సరంలో కళాప్రపూర్ణ ఇచ్చారన్నమాట ఆంధ్ర యూనివర్సిటీ వాళ్ళు పంతొమ్మిది వందల నలభై మూడో సంవత్సరంలో. అందుకోసం ఏంటంటే వారిని మనం ఒక్కసారి స్మరించుకోవడం, వాళ్ళ యొక్క ఆయన యొక్క రచనల్ని మనం ఒక్కసారి గుర్తుపెట్టుకుని నెమరు వేసుకుని వారి యొక్క కాంట్రిబ్యూషన్స్ అనేవి సాహిత్యంలో ఆయన సాహిత్య రంగంలో ఆయన యొక్క పేరు చిరస్థాయిగా ఉండే. అయితే కవికి రచయితకి మరణం ఉండదు, అది గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఆయన రచనలు చేశారే అంటే ఆయన ఎప్పుడు కూడా మరి ఎప్పుడు బతుకున్నట్టే లెక్క. అందుకోసం ఏంటంటే రచన చేయడం అనేది చాలా కష్టం. మనం చాలామంది ఒక అనుకుంటుంటారు ఆ పెద్ద పెద్ద పుస్తకాలు రాయడం అనేది పెద్ద చాలా ఈజీ అండి. ఎందుకంటే అది చాలా కష్టం, రాసిన వాడికే తెలుస్తుంది. ఎందుకంటే నవమాసాలు మోసి బిడ్డని కని కని తర్వాత ఆ మంచి వృద్ధిలోకి వస్తే ఆ బిడ్డ ఎంత సంతోషిస్తుందో, రచయిత కూడా తాను రాసిన యొక్క పుస్తకాన్ని పది మంది చదువుతుంటే, పది మంది కీర్తిస్తుంటే ఆ పొందే ఆనందం అనేది కన్న బిడ్డని పెద్ద అయ్యాక చూసుకున్న అనుభూతి తల్లి ఏ విధంగా పొందుతుందో ఆ రకంగా కవి అనేది పొందుతాడు. అందుచేతంటే కవుల్ని మనం గౌరవించే సంస్కారం ఉంది మన రాజమండ్రిలో, మన కళాగౌతమి ఉంది. అలాగే ఏంటంటే మనకి సాహిత్య అభిలాషులు ఉన్నారు. గోదావరి తీరంలో ఉన్నటువంటి మనం కళలకి, సంస్కృతికి, అలాగే యొక్క సాహిత్యానికి కూడా మరి మనకి నన్నయ్య గారు, మరి మనకి ఆదికవి నన్నయ్య గారు మనకి విరచించినటువంటి మహాభారతం ఉన్నటువంటి తెలుగు నేల మంది రాజమండ్రి. మరి ఇటువంటి రాజమండ్రి నివాసి అయినటువంటి మరి చిలకమర్తి లక్ష్మీ నరసింహం గారు మరి వారి కళాప్రపూర్ణ పొందడం, తర్వాత వారి యొక్క సాహితీ సేవల్ని మనం ఒక్కసారి గుర్తుపెట్టుకోవటం, అది నాకెంతో చాలా ఒక సాహితీ ప్రియుడిగా నేను కావ్యాలు కవులు లాగా నేను కాకపోయినా సరే నాకున్నటువంటి సాహిత్య అభిరుచి అంటే నాకున్నటువంటి సత్సంగం, నాతో పాటు నా ఫ్రెండ్స్ అందరూ కూడా ఏంటంటే ఎక్కువగా కళా అంచేదని కళాగౌతమిలో నేను కూడా పాల్గొంటూ ఉంటాను. నా కళాగౌతమి సమావేశాలకు వెళ్ళడం, తర్వాత ఏంటంటే మన ఈ ఈ మధ్యన కాలంలో ఏర్పడినటువంటి గోదావరి ఒక సాహితీ సభలకి అనేవి, అలాగే ఏంటంటే శ్రీశ్రీ వాళ్ళ యొక్క కవి సమ్మేళనానికి కూడా హాజరవటం, నాకు నాకు ఏంటంటే నాకు నాకు ఒక కలిగిన భావాలను అక్షరూపం ఇవ్వటం, కాగితం మీద పెట్టడం అనేది నాకు ఎంతో ఇష్టం. అందుచేత ఏంటంటే ఈ లక్ష్మీ నరసింహం గారిని, చిలకమర్తి లక్ష్మీ నరసింహం గారిని మనం ఒకసారి ఈరోజు వారి యొక్క సేవల్ని, వారి యొక్క సాహిత్య రచనల్ని మనం ఒక్కసారి గుర్తు చేసుకోవడం అనేది నాకు చాలా ఎంతో గర్వంగా గర్వపడుతున్నాను. ఎందుకంటే వీరి వీరికి సంబంధించినటువంటి మునిమనవలు, వాళ్ళ యొక్క మనవలు అంతా కూడా మనకి రాజమండ్రిలోనే ఉన్నారు. ఆయన రఘునాథ్ గారు, పెరుమాళ్ళ రఘునాథ్ గారు. మరి అటువంటి వారి యొక్క నాకు సాహిత్యం బీవీఎస్ మూర్తి గారు, ఇంకా తర్వాత మల్లెమాల మల్లె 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 మొగ్గలు అయినా మరి నిజంగా అటువంటి వాళ్ళ యొక్క సాహచర్యంతో నాలో కూడా ఒక్కొక్కసారి అలా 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 కాస్త ఇంట్రెస్ట్, సాహితీ సాహిత్యం పట్ల ఇంట్రెస్ట్ అనేది రావడానికి కారణం అయిందన్నమాట. మరి వాళ్ళందరినీ కూడా తలుచుకుంటూ అందరికీ కూడా మన తెలుగు ప్రజలు అందరికీ కూడా మన యొక్క తెలుగులో మరి ఈయన అనువాద రచయితగా, నవల రచయితగా, నాటికల రచయితగా మరి వీరిని సేవలు మనం ఒక్కసారి గుర్తు చేసుకుందాం, వారికి పుష్పాంజలి ఘటిద్దాం. మరి మీరు కూడా ఈ యొక్క వీడియో ఇష్టమైనట్లయితే పలు మీ యొక్క స్నేహితులకి అందరికీ కూడా ఒకసారి షేర్ చేయండి. ఇది మనం చాలా గర్వంగా ఫీల్ అవ్వాల్సిన అంటే మనం కొంత నాలెడ్జ్ అనేది పిల్లలకి కూడా మనం ఇవ్వాలి. ఇప్పటి తరాలకి అప్పుడు వారు చేసినటువంటి సేవలు ఏమిటి అనేది పిల్లలకి చెప్పవలసిన బాధ్యత మనకుంది. అంటే అంటే అంత టాలెంట్ గల వాళ్ళు మనం రాజమండ్రిలోనూ, మన ఆంధ్ర రాష్ట్రంలోనూ, ఆంధ్రప్రదేశ్లోనూ కూడా ఉన్నారు. వాళ్ళని ఒక్కసారి గుర్తించేసుకుంటూ చేస్తే వాళ్ళకి అదే నిజ మనకి ఇచ్చే వాళ్ళకి నిజమైన నివాళి. మరి అందరికీ కూడా నమస్కారం. మీ అభిమాని డాక్టర్ చాగంటి నరసింహారావు, రాజమండ్రి. మరి ఈ ఎందుకు చెప్తున్నాను అంటే కళా కళాగౌతములో నా యొక్క ప్రవేశం అంతకుడితే ఇరవై నాలుగు గంటల కవి సమ్మేళనంలో కూడా నేను పాల్గొనడం జరిగింది. ఈ శ్రీశ్రీ వాళ్ళ యొక్క కవి సమ్మేళనంలో కూడా నేను పాల్గొనడం జరిగింది. అది నా యొక్క ఇంట్రెస్ట్. తెలుగు అంటే కొద్దిగా ఇంట్రెస్ట్ నాకు. ఆ యొక్క ఇంట్రెస్ట్తో, ఆ అభిరుచితో ఈ యొక్క చిలకమర్తి లక్ష్మీనరసింహ గారు కళాప్రపూర్ణ ఒక్కసారి గుర్తుపెట్టుకోండి, పంతొమ్మిది వందల నలభై మూడో సంవత్సరంలో వీరికి రావటం జరిగింది. మరి ఇటువంటి వాళ్ళకి మనం మరి ఒక్కసారి పుష్పాంజలి ఘటించుకుంటూ మీ అందరికీ కూడా నమస్కారాలు చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం. జై హింద్.